మహిళా దినోత్సవం సందర్భంగా ఆరోగ్య మహిళ ఆరోగ్య ఇండియా అనే నినాదంతో మహిళలు ఫిజి ఫిజికల్ ఫిట్నెస్ కోసం విజయవాడ పాత గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు జెండా ఊపి సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కువ శాతం మహిళలు ఇంటికే పరిమితం అవుతున్నారని, వారిలో చైతన్యం కలిగించేందుకే ఈ ర్యాలీని ప్రారంభించినట్లు కలెక్టర్ చెప్పారు. జిల్లా వైద్యాధికారిణి సుహాసిని మాట్లాడుతూ మహిళలు సాధించలేనిది ఏమీ లేదని అన్నారు. కుంగుబాటుకు గురవుతున్న వారు సైక్లింగ్, వాకింగ్ చేస్తే శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈరోజు మహిళల్లో ఫిజికల్ ఫిట్నెస్, అదేవిధంగా మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అని చెప్పేసి అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి బైసికల్ యాక్టివిటీ ఇక్కడ మన ఓల్డ్ జీజీహెచ్ నుండి కొంతమంది పిల్లలతో చేయడం జరుగుతుంది. అంటే మార్చి ఎనిమిదో తారీఖున మహిళా దినోత్సవం. ఈ మహిళా దినోత్సవం ముందుగా ప్రభుత్వం అనేటువంటి ఒక డైరెక్షన్ అనేటువంటి ఇచ్చింది. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఎక్కువగా మెన్ అనేటువంటిది ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తుంటారు, ఉమెన్ అనేటువంటి తక్కువ. అంటే ఎలా బయటికి వెళ్ళేది ఏమి ఉండదు, ఇంట్లోనే ఉంటేది కదా, ఇంట్లోనే అనేటువంటిది కుకింగ్కి మిగిలిన యాక్టివిటీసే చూస్తాం కదా అని చెప్పి.
కొంతమంది ఏంటంటే చాలా నిరాశకి, మేము ఫిజికల్గా మేము ఫిట్గా ఉండం, మేమేదో అని అనుకుంటూ ఉంటారు. కాదు, మహిళలకు చాలా వాళ్ళు సాధించలేనిది ఏది లేదని వాళ్ళకి తెలియచేయాలి అనే అవేర్నెస్తో ఈ సైక్లింగ్ అనేది మేము ఇక్కడ అవేర్నెస్ కోసం ఇది ఇక్కడ మేము పెట్టడం జరిగిందండి. సో చాలామంది మహిళలు అంటే ఫిజికల్గా సైక్లిస్ట్ సైక్లింగ్ అంటే ఓన్లీ ఫిజికల్గా ఫిట్నెస్ అనుకుంటారు, కానీ ఫిజికల్ ఫిట్నెస్ ఒకటే కాదండి, ఇది మానసికంగా కూడా ఒక స్థైర్యాన్ని అంటూ ఇస్తుంది. సో ఎందుకనంటే.